WCM Kiran Paul ఉన్నాడు కదా, అదే దుర్బోధకుడు. వాక్యాన్ని వక్రీకరించి తన స్వార్థం కోసం వాడుకుంటూ అటు క్రైస్తవుడు కాదు ఇటు హైందవుడు కాదు, ఎంతకీ వ్యక్తి ఎవరు అని సందేహపడేటట్టుగా మాట్లాడుతూ ఉంటాడు కదా, ఆ కిరణ్ పాలు ఇప్పుడు WCM Kiran Paul కాదు, ATBPL chairman Kiran Paul. ఇంతకీ ATBPL chairman ఏంటన్నా అని అనుకుంటున్నారా? అయితే ఇప్పుడు ఒక షార్ట్ చూడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
Hi everyone, this is David once again here to introduce our ATBPL chairman, Kiran Anna.
Hello, hi my dear brothers, నేను WCM Kiran Paul, ATBPL chairman గా నేను మీ మధ్యలోకి వస్తున్నాను. I'm so glad. నేను మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీకు తెలుసా, టెన్నిస్ బాల్ అనగానే ఏదో చులకన భావం ఉన్న ఈ సమాజానికి టెన్నిస్ బాల్ టోర్నమెంట్ ద్వారా చాలా మంది యూత్ కి భవిష్యత్తు ఇవ్వడానికి కమిటీ అంతా ప్రయాసపడబోతున్నాం. ATBPL మీ ప్రాంతానికి రాబోతుంది, మీ మండలానికి రాబోతుంది, మీ జిల్లాకు రాబోతుంది, రాష్ట్రం అంతటిని ఒకటి చేయబోతుంది. ఈ ATBPL ద్వారా మీ పిల్లల భవిష్యత్తు కూడా తప్పకుండా మేము మార్చాలనుకుంటున్నాం. ఇవ్వబోతున్నటువంటి సర్టిఫికెట్ ద్వారా బహుశా మీ ఉద్యోగాలకు కూడా సహాయంగా ఉండబోతుంది. ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడాలని చాలా మందికి ఉంటుంది, కానీ అంతే తరహాలో ఈ ATBPL మీకోసం గొప్ప వేదికను సిద్ధపరచబోతుంది. ఎక్కడో చిన్న గల్లీ క్రికెట్ ఆడేవారిని కూడా ఢిల్లీ వరకు వారి పేరు వినబడే అంత గొప్పగా ఈ ATBPL మీ ముందుకు రాబోతుంది. తప్పకుండా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం మర్చిపోవద్దు. నవంబర్ 14th నుండి మీ మధ్యలోనికి ఆ సౌలభ్యం మీకు అందుబాటులో ఉండబోతుంది. వైజాగ్ లో గ్రాండ్ లాంచ్ అవబోతుంది ATBPL. తప్పకుండా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఆ తర్వాత ఎల్లో ట్రయల్స్ ఉండబోతున్నాయి, ఆరెంజ్ ట్రయల్స్ ఉండబోతున్నాయి, గ్రీన్ ట్రయల్స్ ఉండబోతున్నాయి. మీ టాలెంట్ ని ప్రూవ్ చేసుకుని మీరు ఈ వేదిక మీదకి రావాల్సి వస్తుంది. మీ మధ్యలోనికే సెలెక్టర్స్ వస్తారు. ఎంతో అద్భుతంగా జరగబోతుంది. అంత మాత్రమే కాదు, చాలా విలువైన సర్టిఫికెట్ కూడా ATBPL మీకు ఇవ్వబోతుంది.
Yes, we are associated with Andhra Pradesh Tennis Ball Cricket Association, and also we are Minister of Youth Affairs and the Government of Sports.
తప్పకుండా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. క్రికెట్ లవర్గా నేను మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. నేను మీతో ఉండబోతున్నాను. Welcome, welcome to all. God bless you.
ఈ షార్ట్ చూడగానే నిజంగా నేను షాక్ అయ్యాను. ఎందుకంటే ఒక వ్యక్తి దిగజారుతాడు, దిగజారే దాంట్లో కొన్ని దశలు ఉంటాయి. ఈ కిరణ్ పాల్ అనే వ్యక్తి ఇంతకు మించి దిగజారడు అనుకున్న ప్రతిసారి నన్నే కాదు యావత్తు క్రైస్తవ్యాన్ని డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నాడు. అంతకుముందు సమన్వయత అన్నాడు, ఆ తర్వాత సంసోను వ్యభిచారం చేయలేదన్నాడు, లోతు భార్య చాలా మంచిదన్నాడు. ఇలా మొదలుపెట్టి చాలా విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు బైబిల్కి సంబంధించి. హైందవ గ్రంథాల్లో యేసుక్రీస్తు అన్నాడు. మొన్నటికి మొన్న ఇక రాబోయే 6 నెలల్లో ఎలా జరుగుతుంది అలా జరుగుతుందని అబద్ధ ప్రవచనాన్ని చెప్పాడు. ఇలా ఈ WCM Kiran Paul ఇంతకు మించి దిగజారుడు అనుకున్న ప్రతిసారి యావత్ క్రైస్తవ్యాన్ని డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నాడు. అందులో భాగంగా ఇది పరాకాష్ట. ATBPL చైర్మన్గా కిరణ్ పాల్ కావడం వెనుక నా అభ్యంతరం ఏంటంటే, ఈ వ్యక్తి పాస్టర్ అని చెప్పుకోకుండా సాధారణమైన వ్యక్తిగా ఉండి ATBPLలో ఇంకొక BPLలో ఏది పెట్టుకున్నా సరే బాగుండేది. కానీ ఒక పాస్టర్గా ఉండి ఈ వ్యక్తి ఈ టెన్నిస్ బాల్కి సంబంధించి మాట్లాడుతున్న ఇది చూస్తున్నప్పుడు నాకు వింతగా అనిపించింది, ఆశ్చర్యంగా అనిపించింది, ఇదేంట్రా ఇంత దిగజారిపోయాడు అని. ఎందుకంటే ఆ వ్యక్తి క్రికెట్ అంటే ఇష్టం ఉండడం వ్యక్తిగతం, టెన్నిస్ బాల్ అంటే ఇష్టం ఉండడం వ్యక్తిగతం, స్పోర్ట్స్లో నైపుణ్యం ఉండడం ఆ వ్యక్తి వ్యక్తిగతం. కానీ ఒక్కసారి నేను పాస్టర్ని అని తను తను ప్రకటించుకున్న తర్వాత దొంగ పాస్టరే, అబద్ధ ప్రవచనాలు చెప్పే వ్యక్తే, దుర్బోధలు చేసే వ్యక్తే అయినా సరే ఒక్కసారి పాస్టర్ని అని చెప్పుకున్న తరువాత దానికి కట్టుబడి ఉండాలి కదా. అలా కాకుండా మరలా ఇప్పుడు వెళ్ళి ATBPL chairman అని ఇలా ఈ టెన్నిస్ బాల్ గురించి, క్రికెట్ గురించి ఇలా ఆ వ్యక్తి ఉపన్యాసం ఇస్తూ ఉన్నప్పుడు ఇంతవరకు ఆ వ్యక్తిని ఫాలో అయిన వ్యక్తులు లేదా ఇంతవరకు ఆ వ్యక్తిని క్రైస్తవ పాస్టర్ అనుకున్న వ్యక్తులు ఇప్పుడు ఎలా ఆలోచించాలో కూడా సందేహపడాల్సిన పరిస్థితి, తమ్మును తాము అనుమానించుకోవాల్సిన పరిస్థితి. ఈ వీడియో ముఖంగా కిరణ్ పాల్తో నేను చెప్తుంది ఏంటంటే, కిరణ్ పాల్, నువ్వు ఉంటే అటైనా ఉండు లేదా ఇటైనా ఉండు, అటు ఇటు కాకుండా మధ్యలో ఇలాంటి ఎటు కానటువంటి చేష్టలు చేస్తే అది నీకు కాదు అవమానం, క్రైస్తవ్యానికి అవమానం. ఇంతకు నువ్వు పాస్టర్వా లేకపోతే ప్లేయర్వా లేకపోతే హైందవుడువా క్రిస్టియన్వా ఏం అర్థం కావట్లేదు. ఇప్పటికే చాలా రోజుల క్రితమే ఒక హైందవ వ్యక్తి నీ మీద కౌంటర్ వీడియో చేస్తూ ఆ వ్యక్తి అన్న మాట ఏంటంటే, ఈ వ్యక్తికి నేను కౌంటర్ ఇవ్వడానికి ఏమని ఇవ్వాలో అర్థం కావట్లేదు, అసలు ఈ వ్యక్తి హైందవుడు అర్థం కావట్లేదు, క్రైస్తవుడు అర్థం కావట్లేదు అని అనుమానం వ్యక్తం చేశాడు నీకు కౌంటర్ ఇచ్చేటువంటి వ్యక్తి, హైందవ వ్యక్తి. అంటే నువ్వు అంతకు ముందే అటో ఇటో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నావు. ఇప్పుడు కొత్తగా ATBPL chairman Kiran Paul అంటూ ఉంటే ఇంతకు నువ్వు పాస్టర్వా ప్లేయర్వా, నీ ప్రయాస దేనికోసం, నువ్వు ఎందుకు ఇలాంటి వీడియోలు చేస్తున్నావు, నీకెందుకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి అన్నది నిజంగానే నిన్ను, నీ మెంటాలిటీని, నీ కుయుక్తిని అర్థం చేస్తున్న విషయంలో నాకైతే చాలా కన్ఫ్యూజన్ ఏర్పడింది. మిగతా వాళ్ళకేమో తెలియదు కానీ నాకైతే చాలా కన్ఫ్యూజన్ ఏర్పడింది. ఫస్ట్ డిసైడ్ అవ్వు, నువ్వు పాస్ట్గా ఉండాలనుకుంటున్నావా ప్లేయర్గా ఉండాలనుకుంటున్నావా? నువ్వు పాస్ట్గా ఉండాలి అని అనుకుంటే నీ వ్యక్తిగతమైన ఇష్టాయిష్టాలు ఉంటాయి కదా, వాటిని పక్కన పెట్టాలి. లేదు నేను ప్లేయర్గా ఉండాలి అనుకుంటున్నావా అటే ఉండు, అందులో రాణించు. అంతేగాని ఇటు పాస్ట్గా ఉండి మధ్య మధ్యలో ఇలాంటి బఫూన్ చేష్టలు చేస్తూ ఉంటే అది క్రైస్తవ్యానికి, క్రీస్తుకి అవమానం. కిరణ్ పాల్, అటైనా ఉండు ఇటైనా ఉండు, అంతే తప్ప మధ్యలో ఉండకు. ఈ మధ్యస్థపు చేష్టలు చేసి క్రైస్తవ్యం పరువు తీయకు.